మీకు నిజం చెప్పనా, మనల్ని ఎప్పుడు తిడుతూ ఉంటారు, మన నాశనాన్ని ఎప్పుడూ కోరుకుంటూ ఉంటారు, మన మీద ఎప్పుడు నిందలు వేస్తూ ఉంటారు. కానీ వాళ్ళు చేసే మేలేంటో తెలిస్తే మీరు చాలా ఆశ్చర్యపోతారు. మనం చేసే పుణ్యాలన్నీ, మనం చేసే మంచి కార్యాలన్నీ కూడా ఆ ఫలితాలు ఎవరికి దక్కుతాయి? మనమేమనుకుంటాం, మన కుటుంబ సభ్యులకు, మన పిల్లలకి అనుకుంటాం. కాదండి, మనం చేసే పుణ్యాలు మొత్తం కూడా మనమంటే ఇష్టపడే వాళ్ళు, మనల్ని ప్రేమించే వాళ్ళకు మాత్రమే వెళ్తాయి. కానీ మనం చేసే పాపాలు, ఏవైనా చిన్న చిన్న పొరపాట్లు, అలాంటివన్నీ ఎవరికి వెళ్తాయో తెలుసా? మన మీద శత్రుత్వం ఏర్పరచుకున్న వాళ్లకు మన పాపాలు వాళ్ళు తీసుకుంటారు. ఇప్పుడు ఆస్తి, అప్పు ఈ రెండు ఉన్నాయండి. దీంట్లో ఎవరినైనా చూస్ చేసుకోమంటే ఏం తీసుకుంటారు? ఎవరైనా ఆస్తే కోరుకుంటారు, కానీ అప్పులు మీదేసుకుంటారా చెప్పండి? కానీ మన శత్రువులు ఏం చేస్తున్నారు? మన పాపాలను వాళ్ళ మీద వేసుకుంటున్నారు. వాళ్ళ లిస్టులో మన పాపాలన్నీ చేరిపోతాయి. మనం చేసే చిన్న చిన్న పొరపాట్లన్నీ వాళ్ళకే దక్కుతాయి. మరి ఇంత మేలు చేసేవాళ్ళు మన శత్రువులండి. వీళ్ళని క్షమించి వదిలేయండి. అలా అని చెప్పి శత్రువులందరినీ కూడా కోరి పిలిపించుకోకండి. ఇలా కాదండి, శత్రువులంటే మన ప్రమేయం లేకుండా మనకు ఏర్పడే శత్రువులు ఉంటారు చూసారా, మన మీద అనవసరంగా నిందలు వేస్తూ, మన మీద కుళ్ళుకొని మనల్ని ద్వేషిస్తూ ఉంటారే, అలాంటి వాళ్ళు వాళ్ళ పాపాన వాళ్లే పోతారు, మన పాపాలు కూడా వాళ్లే పట్టుకొని పోతారు.